वन्दे वन्देशं भूममापतिं सुरगुरुभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्निनयनं वन्दे मुकुन्दप्रियमो वन्दे भक्तजनाश्रयं च वरदम् वन्दे हे शिवं शङ्करम् या कुन्देन्द तुषार धवलान्विता या वीणामनदण्डपण्डितकरा या श्वेतपद्मासनात् या, या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिर्देवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती भारती

రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల పదకొండవ రాశి కుంభరాశి ఈ కుంభరాశికి ద్వితీయంలో వచ్చాడు శని ఈ శని వక్రించి కుంభంలో ఉన్న లక్షణాలు చూపిస్తున్నాడు నవంబర్ ఇరవై ఏడు వరకు కూడా శని నమ్మ నమ్మటానికి వీలైదు వక్రస్వభావం ముందుకెళ్ళేవాడు వెనక్కి వచ్చాడు ఈ వెనక చూపు చూస్తున్నాడు మీరు ఎక్కడ దెబ్బతింటారో బాగా ఆలోచించుకోండి నమ్మిన వాళ్ళ వల్ల మోసగింపబడడానికి అవకాశం ఉంది ఈ వక్రించిన శని వల్ల ఎంతో నమ్మకస్తలు మిమ్మల్ని మోసం చేయవచ్చు ఎవరిని పడితే వాళ్ళని నమ్మద్దు మీ దగ్గర రూపాయి రెండో వాళ్ళకి తెలియనివ్వద్దు జాగ్రత్త చేసుకోండి అయితే ఈ రాశి వాళ్ళకి వ్యాపారం బాగుంది వ్యవసాయం బాగుంది అన్ని రకాల వ్యాపారాలు మరి రియల్ ఎస్టేటు స్టాక్ మార్కెట్ విదేశీ వ్యాపారాలు వ్యవసాయదారులకు వ్యవసాయం అన్నీ బాగున్నాయి విద్య బాగుంది ఉద్యోగం బాగుంది విదేశీ యానం బాగుంది ఖర్చు కూడా బాగుంది ఎంత సంపాదించినా వందలో ఐదు రూపాయలు మిగిలితే గొప్ప నువ్వు సంపాదించిన దానికి రెట్టింపు ఖర్చు అయ్యే పరిస్థితి శని రాహు కేతువుల వల్ల జరగబోతోంది కాబట్టి ఈ మంచిని ఉపయోగించుకోవాలంటే మీ డేట్ ద్వారా మీ జాతకం చూపించుకోండి కార్తీక మాసం నెల రోజులు కూడా మరి ఫస్ట్ తారీఖు దగ్గర నుంచి ఫస్ట్ తారీఖే చాలా మంచి రోజు ఏకాదశి రెండో తారీఖు చిలుక ఏకాదశి క్షీరాబ్జి ద్వాదశి రెండు పక్క పక్కనే ఉన్నాయి ఆ రెండు రోజులు ఉపయోగించుకోండి ఇది విన్న రోజు నుంచి కూడా శివాలయాలకు వెళ్ళండి రోజు దీపాల చేయండి శివాలయంలో మరి ఈశ్వరుని పూజించండి అమ్మవారిని పూజించండి పుట్టని పూజించండి పుట్ట దగ్గర పియోపుల పంచదార వేయండి గోవుకి ఆహారం పెట్టండి తల్లిదండ్రులను పూజించండి భార్యని దుఃఖ పెట్టబాకండి ఈ రాశి వాళ్ళు ఈ విధంగా ఉంటే మీరు అన్ని విధాలా అన్ని రకాలుగా బాగుంటారు అన్నీ బాగున్నాయి చెప్పాను నమ్మద్దు శని రాహుకేతుల వల్ల బాగా నష్టాలు వచ్చే లక్షణం బాగా ఎక్కువగా కనబడుతోంది కాబట్టి ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం చాలా అవసరం మరి జాతకం చూపించుకోవాలంటే తగిన ఫీజు చెల్లించాలి మాకు మాకు మా దగ్గర జాతకం చూపించుకోవాలని చూపించుకోవాలంటే ఒక నెంబర్ సెవెన్ ఎయిట్ జీరో వన్ జీరో సెవెన్ వన్ నైన్ ఫోర్ సిక్స్ ఇంకో నెంబరు సిక్స్ త్రీ త్రిబుల్ జీరో సిక్స్ వన్ టూ ఫోర్ వన్ ఈ రెండో నెంబర్లకి ఫోన్ చేసి తగిన ఫీజు చెల్లించి మీ జాతకం చూపించుకోండి మీకు ఏదన్నా పరిహారాలు చేయాలంటే కూడా చేయిస్తాం దానికి వేరే ఫీజు ఉంటుంది ఇట్లా చేసుకుంటే మీ మీ కుంభరాశి వాళ్ళు బాగుపడతారు స్వస్తి ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు ఎవడూ లేరు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడూ లేరు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ మళ్ళీ మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డ్రైనేజ్ పొంగి కారులు మునిగిపోయి కార్లు ఇంజన్లు పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది వాడు ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కడా కూలి పని ప్రైవేట్ జాబులు చేసుకునేవాళ్ళ పరిస్థితి చెప్పనే అవసరం లే నిత్యం కూలి పని చేసుకునేవాళ్ళు వర్షంలో పని కుదరదు పని కుదరదు చేసుకుంటా కుదరదు ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు చేయలేరు ఈ పెరిగిందాన్ని ఎట్లా కొన్నాడు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతి వాళ్ళు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్టదైవాన్ని తల్లిదండ్రులని కులదేవతలని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే ఇలా బాధలు తీరుతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించడం తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చేయరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం పెట్టారు ఏం తిన్నావా అన్నం తిన్నావా ఏం తిన్నావన్న ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పెగుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయంలో భార్య భర్త ఇద్దరే కుటుంబం కాకుండా విపరీతమైనటువంటి పరస్త్రీ వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వ్యభిచార గృహాలు నిర్ణించడం ఇటువంటి మహాపాపాల వల్ల అంతా కూడా నాశనం అయిపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఎందు ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరునో ముగ్గురునో పిల్లలకు వెళ్ళావు నీ దాదాపు ఉద్యోగం చేసే పిల్లలు పిల్లలను నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆమె కళ్ళు మరిగింది చెరకొడితో ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మ మా తాతో నాయల మా తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తి వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒక్కడు కూడా కనపట్టలే చివరికి భార్య గతి అవుతుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయిన భార్య ఉంటుంది ఇద్దరు చివరి పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పటం కాదు ఇంకో పెద్దవాళ్ళు